హాయ్ అండి, ఈరోజు ఏ టు జెడ్ పార్క్ వచ్చాము, యానిమల్స్ పార్క్కి. నేను, హస్బెండ్, అక్క, అక్క కొడుకు సరేని వెళ్తున్నాం. ఎంట్రీ టికెట్ వచ్చి 100 రూపీస్. ఇక్కడ వచ్చి ఏమైనా అనిమల్స్ తీసుకోవాలంటే ఆడ ప్యాకెట్ తీసుకోవాలి వేసేకి. లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్గా నేనైతే ఈ పావురాన్ని చూశాను, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ పావురం అయితే. లోపలికి ఎంటర్ అయినాము. ఇక్కడ చూడండి యానిమల్స్ అయితే ఎంత బాగుండాయో. ఇవైతే ఇలా చేతిలో పెట్టుకుంటే ఇవి వచ్చి తింటాయి. ఫస్ట్ టైం అయితే నాకు భయం వేసింది, ఎంత బాగా తింటున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే చిలకలు. ఇక్కడ చూడండి ఉడుమైతే ఎంత ఇదిగా ఉందో, భయం వేస్తుంది. నా చేతిలో అయితే ఈ చిలక ఎంత బాగా తింటుందో చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం ఇలా తినిపించడం. ఇదైతే చూడండి మా ఆయన టోపీ అయితే బాగా నచ్చేసింది. ఈ చిలక అయితే టోపీ వదలడమే లేదు అస్సలు. అసలు ఎన్ని వచ్చాయి కూర్చున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే అస్సలు వదలడమే లేదు ఈ చిలక అయితే. టోపీ నచ్చిందో మా ఆయన నచ్చాడో తెలియదు దానికి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎంత బాగుందో. సరే అని చూసే లోపలికి వచ్చి చూసేసరికి ఈ కోడి కనిపించింది. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా అక్క కొడుకు అయితే గుర్రానికి తినిపిస్తున్నాడు. ఆయన జాగ్రత్తగా తినిపించాలి. ఇది వచ్చి సరే అని లోపలికి వచ్చాము. ఈ పామును చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది వచ్చి కింద శ్వేతనాగంట, దాని పక్కనే ఎలుకనైతే పెట్టారు. ఎందుకు పెట్టారైతే నాకు తెలియదు ఫ్రెండ్స్. చాలా బాగుంది. చిన్న ఎలుకలు, పాములు అన్నీ ఉండే ఫ్రెండ్స్ దీంట్లో అయితే ఈ పార్క్లో. ఇదైతే నాకు తెలీదు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ పార్క్ అయితే. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇది వచ్చి మంగళం రోడ్లో ఈ park, A to Z park. Video నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.